Welcome to D6TV. Chityal మండలం నవాబ్పేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు అల్లం ఐలయ్య గారు మరియు చిట్యాల మండల గ్రామ వాస్తవ్యులు TV5 reporter Ramesh గారి మాతృమూర్తి కీర్తిశేషులు కట్కూరి మధునమ్మ గారు, అదేవిధంగా కైలాపూర్ గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు అల్లం ఐలమ్మ గారు ఇటీవల మరణించిన వారి కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి తెలియజేసిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి. అనంతరం నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన సకినాల కుమారస్వామి, ఎండి హకీం పాషా గార్ల కుటుంబ సభ్యులను చిట్యాల ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్లి పరామర్శించారు. అదేవిధంగా తిరుమలాపురం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు కంచర్ల పోషాలు గారు నిన్న మరణించగా వారి అంతిమ యాత్రలో పాల్గొని వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారి వెంట మండల బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు. విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.